నమస్తే అండి, నేను rajak. మూర్తి గారితో Harish Shankar గారి ఇంటర్వ్యూ చూడడం అయితే జరిగిందండి. మంచి కిక్ ఎక్కించిందని చెప్పొచ్చు. ఎందుకంటే మూర్తి గారి వయసు పెద్ద ఆయన. సో ఆయన దేవిప్రియ అని చెప్పేసి ఒక అకౌంట్తో ట్విట్టర్లో ట్వీట్లు వేస్తూ ఉంటారు. సో ఎందుకంటే బేసిక్గా ఆయన ఎక్కువ మందే టార్గెట్ చేస్తూ ఉంటారు, ఎక్కువ మంది, చాలా ఎక్కువ మంది టార్గెట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన ట్వీట్లు కొన్ని వయసుకి తగ్గట్టు ఉండవు, కానీ కొన్ని ఆయన స్థాయికి తగ్గట్టు కూడా ఉండవు అనమాట. సో అలాంటివి ఉంటాయి. ఆయన చాలామంది దగ్గర నుంచి వ్యతిరేకత, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి కూడా వ్యతిరేకత ఎదుర్కొన్నారు. చివరాఖరికి ఇటీవల ఏదో ఒక మూవీకి సంబంధించి ఆ మూవీ ఏదైతే బిజినెస్ డీటెయిల్స్ ఉంటాయో వాటిని బయట పెట్టే నేపథ్యంలో ఏకంగా పీపుల్ మీడియా ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి ఎవరైతే ఆ ప్రొడ్యూసర్ ఉన్నారో విశ్వప్రసాద్ గారు, ఆయన కూడా ఇంచుమించు మూర్తి గారి విషయంలో రియాక్ట్ అయినట్టు తెలిసింది. చివరాఖరికి ఆ మూర్తి గారు, ఆ పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన ఇవి మేము బయట పెట్టాలండి అని చెప్పేసి చెప్పారు. ఇలా ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు కిలికి పెడతా ఉంటారు. బండ్ల గణేష్తో కూడా ఒక రకమైన వివాదం అయితే ఉంది. సో మొత్తానికి ఇప్పుడు ఏంటంటే అసలు సినిమా ఏంటంటే Harish Shankar గారితో ఒక ఇంటర్వ్యూ అయితే చేసినారనమాట. ఇది మామూలు ఇంటర్వ్యూ కాదు, మాస్ ఇంటర్వ్యూ అని చెప్తాను నేను. ఎందుకు అది మాస్ ఇంటర్వ్యూ అంటే బ్యాటింగ్ మామూలుగా ఉండదు అనమాట Harish Shankar గారిది. అబ్బో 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 మామూలు బ్యాటింగ్ కాదు. సినిమా ఇండస్ట్రీలోకి డైరెక్టర్లుగా రావాలనుకుంటే ఒక ఒక పది సంవత్సరాల తర్వాత లేదా ఒక ఇరవై సంవత్సరాల తర్వాత వస్తే రాజమౌళి గారిని చూసి కొన్ని వేల మంది రావచ్చు, త్రివిక్రమ్ గారిని చూసి కొన్ని వేల మంది రావచ్చు, సుకుమార్ గారిని చూసి రావచ్చు. అదేవిధంగా మిగిలిన డైరెక్టర్లందరినీ కూడా చూసి వాళ్ళ దగ్గర నుంచి మోటివేట్ అయ్యి రావచ్చు. కానీ నా దగ్గర నుంచి కూడా ఒక పది మంది అయితే వస్తారు అని చెప్పేసి Harish Shankar గారు చెబుతూనే ఒక క్వశ్చన్ అడిగినారు మూర్తి గారిని. అసలు మిమ్మల్ని చూసి, మీ జర్నలిజం చూసి, అంటే అందరి అందరి జర్నలిజాన్ని కాదండి, మూర్తి గారి జర్నలిజం చూసి మోటివ్గా తీసుకొని ఎవరైనా జర్నలిస్ట్ అవుతారా అని చెప్పేసి అడిగినారండి. పాపం ఆయన మొహంలో నాకు ఒక రకమైన ఫే బాధ్యత కానీ పెద్ద ఆయన ఏమనలేము. కానీ ఏంటంటే ప్రెస్ మీట్లో కావచ్చు, ఇంటర్వ్యూలో కావచ్చు, ఆయన మాట్లాడే అడిగే క్వశ్చన్స్ రీత్యా మేబీ వాళ్ళ అలాంటి క్వశ్చన్స్ ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితి మామూలుగా కాదు. ఈ మాస్ బ్యాటింగ్ ఏదైతే ఉందో డైరెక్ట్గా అటాక్ అనమాట. నన్ను ఒక పాతిక మంది తిట్టారనుకోండి అని Harish Shankar గారు బూతులు తిట్టారనుకోండి ట్విట్టర్లో, మిమ్మల్ని వంద మంది తిడుతున్నారని చెప్పేసి డైరెక్ట్గా మొహమే చెప్పినాడు అనమాట. బేసిక్గా ఆయన ట్విట్టర్ అకౌంట్, ట్వీట్ల అకౌంట్లు అన్నింటిలో కూడా బూతులే ఉంటాయి బేసిక్గా ఎవరైతే మన మూర్తి గారు ఉన్నారో ఆయనకి సంబంధించి. ఎందుకంటే వాళ్ళ యాజమాన్యం రీత్యా ఆయన పనిచేసే ప్లేస్ అని చెప్పొచ్చు, లేకపోతే ఏదైనా అయి ఉండొచ్చు, మేబీ ఏదైనా అయి ఉండొచ్చు. మొత్తానికైతే ఆ ఇంటర్వ్యూ చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే మూర్తి గారిని మామూలుగా కాదు ఎక్కి అవతలేసినారు, ఏకి పారేసి అవతలేసినారు Harish Shankar గారు. మామూలుగా కాదు. ఈ ఈ టైం కోసం చాలామంది ఎదురు చూస్తారనమాట. మీ బేసిక్ ఏంటంటే సినిమా జర్నలిస్టులుగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, మరి వాళ్ళ క్రైటీరియా ఏందో నాకైతే తెలియదు, వాళ్ళు ఏ జర్నలిజం స్కూల్లో చదువుకొని ఇక్కడ దాకా వస్తారు నాకైతే తెలియదు. కానీ బట్ వీళ్ళు ఉపయోగించేటటువంటి భాష, వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు, వీళ్ళు ఇచ్చేటటువంటి విధానం ఏదైతే ఉంటుందో అది ఏమాత్రం కూడా సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఏ వ్యక్తికి కూడా బయట నుంచి చూసే వాళ్ళు కూడా చాలా వరస్ట్ బిహేవియర్లా కనిపించింది.
ఎందుకో ఈ సినిమా జర్నలిస్టులు ఏంటి రోజు రోజుకి ఇలా అవుతున్నారనే ఒక ఫీలింగ్ అయితే ఒకటి క్రియేట్ చేస్తున్నారు ఈ సినిమా జర్నలిస్టులు. సో మొత్తానికి Harish Shankar గారు ఇచ్చినటువంటి కౌంటర్లు ఇస్తే ఎప్పటికైనా మార్పు వచ్చిద్దా, లేదు ఇదే విధంగా కంటిన్యూ అవుతారు వీళ్ళ వ్యూవర్షిప్ కోసమో లేకపోతే మరి వీళ్ళ క్లిక్స్ కోసం ఇదే విధంగా కంటిన్యూ అవుతారు చూడాలి.